హలో అండి, ఈరోజు నిమ్మ చెట్లకున్న పండు తెగులు అవి పోయేందుకు మేము ప్రకృతి వ్యవసాయంతో ఇలా చేస్తున్నామండి. అది ఎలాగంటే 10 లీటర్ల మజ్జిగని 100 లీటర్ల వాటర్లో కలిపి స్పేర్ చేసుకోవాలి. అది ఎలాగంటే ఇప్పుడు చెప్తున్నానండి. 10 లీటర్ల మజ్జిగను ఒక వారం రోజులు పులవ పెట్టి వారం తర్వాత దాన్ని గడ్డ ఇంగువ ఒక 25 గ్రాములు, పసుపు ఒక 100 గ్రాములు, అవన్నీ వారం పురవ పెట్టిన మజ్జిగని తీసుకొచ్చుకొని పొలం దగ్గరికి 100 లీటర్ల వాటర్లో ఇవి మిక్సప్ చేసుకొని ఇలా స్పేర్ చేయాలండి.
మజ్జిగ పోసి తిప్పి పోసేయి. ఇంకొక నీళ్ళు పడతాలే దాంట్లో కలిపెట్టి.
ఇలా స్పేర్ చేయడం వల్ల మీకు పండు తెగులు, ఆకు మచ్చ అలాంటివి లేకుండా పోతాయి. పూత బాగా వస్తుంది, కాయ బాగా వస్తుంది. ఏ చెట్టు.